హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు అయితే గరిమెల్లా సిల్క్స్లో ఉన్నారండి. హ్యాండ్లూమ్ చూపించకైతే చాలా రోజులు అయిపోయింది ఇక్కడ నుంచి. అందులోనూ లాస్ట్ టైం ఒక షార్ట్ రిలీజ్ చేశాము, ప్యూర్ లెనిన్లు అట్లాగే జామ్దాని చీరలు. అండ్ ఇది ఫుల్ వీడియో అయితే ఈ రోజు షూట్ చేస్తున్నాను. చాలామంది అడిగారు అందుకోసం అనమాట. లైక్ ఈ చీర కూడా మంచి ప్యూర్ లెనిన్ విత్ జామ్దాని వీవింగ్తో వచ్చినటువంటి చీర అండి. చాలా బడ్జెట్ రేంజ్లో అయితే వచ్చేస్తాయి. సురేష్ గారు ఉన్నారు, ఆల్రెడీ స్టాక్ కూడా తీసి పెట్టారు, వెళ్దాం పదండి. కాకపోతే కొంచెం బిజీగా ఉన్నారనమాట.
మంచి మెటీరియల్ మేడం, కాంబినేషన్ కూడా మట్కా. మీరేంటండి సడన్గా తీసుకొచ్చి కెమెరా ఫేస్ ముందు పెట్టేస్తున్నారు.
మరి మీరు వీడియో స్టార్ట్ చేయట్లేదు అందుకని చేసేసినాం ఇంకా.
3000 చేంజ్లో ఉంది మేడం అది. ఇది 6000 ప్యూర్ జామ్దానిలో. ఇప్పుడు మీరు ట్రై చేస్తుంది వచ్చేసరికి మేడం లెనిన్ జామ్దాని. ఇది వచ్చేసరికి మట్కా అనమాట. మట్కా పళ్ళు కూడా చూసామంటే మనకి బనారస్ స్టైల్లో జామ్దాని వీవింగ్ వస్తుంది అనమాట.
ఇది అసలు ఆ చిన్న అంచు ఉంది చూసారా, ఒక హాఫ్ ఇంచ్ ఉండి లేనట్టు మట్కాలో ఇది.
అది అది పెద్ద బార్డర్ చీరలు చాలా మంది కట్టుంటారు మేడం. వితౌట్ బార్డర్ అడుగుతున్నారు అందరూ కూడా ఇప్పుడు ప్యూర్లో.
బాగుందండి ఇది ప్యూర్లో. బ్లౌజ్ ఎట్లా వస్తుందో రన్నింగ్ లాగా.
బ్లౌజ్ ఇలా సెల్ఫ్ కాంట్రాస్ట్ జూట్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఆహా, ఎంతండి ఇది?
6995.
6995. అయితే ఇందాక ఫస్ట్ నేను వేసుకున్న చీర ఇది ఒక్కసారి చూపించరా, మళ్ళీ మధ్యలో మిస్ అయిపోతుందేమో.
ఇదండి పళ్ళు ఇలా, చీర అంతా ఇలా వస్తుంది. బార్డర్లో వచ్చేసరికి ఇది
ప్రైజా 3695.
3695. ఓకే
ఆల్రెడీ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అంతే
చూసారు. ఇది వచ్చేసరికి జయశ్రీ లెనిన్ అనమాట.
చూసా.
అది జయశ్రీ, జయశ్రీ లెనిన్లో అండి.
జయశ్రీ లెనినా? వాణిశ్రీ లెనిన్ లేదా? వాణిశ్రీ లెనిన్ లేదా?
జయశ్రీ లెనిన్లో జయశ్రీ అనేది ఇప్పుడు మంచి ప్రీమియం క్వాలిటీకి జయశ్రీ లెనిన్ అండి.
అవునా, ఓకే
అది సెమీనేమో ధనుశ్రీ అనమాట. సెమీకి వచ్చేసరికి ధనుశ్రీ అంటారు, ప్యూర్కి వచ్చేసరికి జయశ్రీ అంటారు.
ఓకే. ఓ, ఇలాంటి పేర్లు కూడా ఉన్నాయి.
ఉన్నాయండి. ఇప్పుడు గంగా జమున బార్డర్ ఎలాగో లెనిన్లో ప్యూర్
అలాగా జయశ్రీ ధనుశ్రీ. ఇదెంతండి ఇది కాస్ట్?
ఇవన్నీ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వస్తున్నాయండి.
ఎక్కడ? సేమ్ 3695.
లెనిన్లు అన్నీ కూడా అదే ప్రైస్ వస్తాయి. లెనిన్ చూద్దాం అయితే ఫస్ట్.
లెనిన్తో స్టార్ట్ చేద్దాం. బాగున్నాయి, చిన్న చిన్న రోజెస్ లాగా ఇట్లా కాపర్ జరీ సిల్వర్.
అసలు బ్లాక్ కాపర్కి వచ్చింది, ఎంత బాగుందంటే.
బా,
కొంచెం స్టోర్ ఫుల్ క్రౌడ్గా ఉందండి. వీడియో మీకు నాయిస్ వస్తే
కొంచెం డిస్టర్బెన్స్ ఏమైనా అనిపిస్తే అడ్జస్ట్ చేసుకోవాలి అని చెప్తున్నారు అంతే.
సేమ్ కదండి ప్రైస్ అయితే ఇది?
అవును మేడం.
3695.
ఇది జస్ట్ అయితే ప్రైస్ ఎక్స్పెక్ట్ చేయండి.
ఇదే ప్రైస్ ఏమో అనుకున్నా. ఇది వేరే కదా, కానీ చాలా బాగుంది.
పళ్ళు వరకు ఇలా వస్తుంది. 1395.
1395. ఒక్కటే ఉందా?
ఒకటే పీస్ ఉంది.
అయ్యయ్యో, కలర్స్ ఏమైనా వచ్చి ఉంటే బాగుండేది.
మన దగ్గర స్టోర్కి వస్తే ఆఫర్లు ఉండవు, ఆఫర్ మించిన ధరల్లో ఉంటాయి.
కానీ వైట్ సూపర్ ఉంది కదా, ఇది బాగుందండి.
ఇచ్చు ఈ ప్యూర్లో
ఇదేమన్నా చేంజ్ అవుతుందేమో. అబ్బా అవ్వలే, ఎందుకంటే ఇక్కడ చిన్న చిన్న సీక్వెన్స్ వచ్చినాయి, అయినా కూడా ప్రైస్ ఏమాత్రం మారలేదు. 3695. ఇలా లెనిన్ పైన మనకి జామ్దాని వీవింగ్స్, ఇట్లా లైట్గా చిన్న చిన్న సీక్వెన్స్ ఫ్యాన్సీ స్టైల్లో కావాలన్నా ఉన్నాయి. ఇంకా ఉన్నాయి డిజైన్స్. అది ఫ్లవర్ మోడల్లో చూసాం కదా, దాంట్లో అనమాట. సేమ్ 3695.
సేమ్ ప్రైస్లోని ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి.
అస్సలు ఎంత బాగుంటాయో చూడండి, మంచి హ్యాండ్లూము, ఇంకా
నెక్స్ట్ వచ్చేసరికి మేడం
అఫీషియల్ పర్పస్ కట్టుకోవాలంటే బాగుంటాయి. చెప్పండి.
లెనిన్లో చూపించాను.
డిజైన్స్ చాలా ఉన్నాయి. లాస్ట్
ఇవన్నీ నెక్స్ట్ ప్యూర్లు మేడం. ప్యూర్ మట్కా,
ఇందాక మట్కాలో, ప్యూర్ మట్కాలో చూద్దాం.
ప్యూర్ మట్కా
ప్రైస్ ఇది ఎక్కడ ఉంది చూద్దాం.
6995.
6995. ఇది గంగా జమున బార్డర్ మట్కాలోనే కదా.
అవునండి,
ఇది చూడండి, గంగా జమున బార్డర్తో వచ్చిందండి. కలర్ బాగుంది, సీ గ్రీన్లో తీసుకున్నారు. ఇది
సేమ్ మేడం, అన్నీ ఒకటే ప్రైజు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
మంచి గ్రీన్.
ఎలా ఉన్నాయి మేడం కలెక్షన్? ఆల్రెడీ మేడం కూడా వీడియో కాల్లో చూపించేస్తున్నారు.
వీడియో కాల్స్ అవుతున్నాయి,
వీడియో ఇప్పుడే రిలీజ్ అయింది కదా, అయిపోయిందని చెప్పి అనుకోవద్దండి. వీడియో చేసేటప్పుడే వీడియో కాల్ జరుగుతుంది.
వీడియో కాల్స్ అవుతున్నాయి. అంటే ఇప్పుడు అన్నీ ఇట్లా చూపిస్తుంటారు కదా, వాళ్ళకు కూడా కొంచెం ఈజీ వీడియో కాల్లో చేయించుకోవడం. బ్లాక్ కూడా బాగుంది చూడండి.
సూపర్ ఉన్నాయండి స్టాకు, కలర్స్ చక్కగా. ఇవన్నీ కూడా ప్యూర్లో అనమాట. 6995లో.
ఇది బాగుంది, 6995.
మీరు స్క్రీన్ మీద నెంబర్ కనుక కాంటాక్ట్ అయితే ఇలాంటి కలర్స్ డిజైన్స్ వీడియో సెండ్ చేయడం కూడా జరుగుతుంది.
వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి. ఇంకెక్కడికైనా ఆన్లైన్ అయితే ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ కదండి.
అవునండి.
ఇది మళ్ళీ లెనిన్లో వచ్చింది మనకి. ఇది ఒకసారి కాస్ట్ చూద్దామా?
32
3295. ఇది చెక్స్ ఇచ్చారు, చక్కగా కడీ బార్డర్ వచ్చింది. ఇంకో కలర్
మంచి బ్లూ,
ప్యూర్ లెనిన్. ఇది చూడండి ఎంత బాగుందో, మెజంతా షేడ్లో వచ్చింది.
ఇటు చూడండి, ఇట్లా 3295 ఓన్లీ.
ఇలా జామ్దానీలో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి.
ఇది చూడండి అస్సలు ఎంత బాగుందో. ఒకసారి ఇక్కడ ఈ వీవింగ్ అనేది చూపించాలండి మెయిన్, ఇదే కదా చూడండి.
దీంట్లో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి.
చాలా బాగుంది.
కౌంటర్లో కస్టమర్ దగ్గర ఉండిపోయినాయి. మీకు ఇందులో కలర్స్ కావాలనుకుంటే 6495 స్క్రీన్ మీద నెంబర్ కనుక కాంటాక్ట్ అయితే ఇందులో డిజైన్స్ అప్డేట్ చేయడం జరుగుతుంది.
ఇది కాస్ట్ 6495. మంచి లైట్ గోల్డెన్ షేడ్లో వచ్చిందండి, ఎక్సలెంట్ ఉంది ఇదైతే.
కస్టమర్ల దగ్గర ఆగిపోయినాయి ఇవన్నీ కూడా.
చూస్తున్నారు కదా ఇంకా.
అది ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి. మీ స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయితే కలర్స్ చూపిద్దాం. ఇది చూసామంటే మట్కా మస్లిన్ కాన్సెప్ట్ అండి. మస్లిన్ పళ్ళు వస్తుంది, మట్కా డిజైన్.
మట్కా ఇది చూడండి పళ్ళు మస్లిన్లో. ఇది ఈ వీవింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. అంటే చెప్తాం కదా, అటువైపు ఇటువైపు ఎటు చూసినా మనకి తగలదనమాట. ఆ మధ్యలో అంత నీట్గా వీవింగ్ అనేది చేస్తారు.
దాంట్లో ఎల్లో ఉంది, గ్రీన్ ఉంది.
ఆహా,
ఎల్లో మీ బ్యాక్ సైడ్ నుంచి చూడండి మేడం.
ఓకే. ఈ పింక్ కూడా బాగుంది కదా, ఎల్లో.
పింక్, మంచి పింక్, సూపర్ పింక్ అండి. అవును,
ప్రైస్ చూసారండి ఇది
6995.
6995.
అవునండి,
అసలు 3 కలర్లు వచ్చాయి, మూడింటికి మూడు కూడా వావ్.
డిఫరెంట్గా వావ్ అంటే వావే. నెక్స్ట్ ఐటమ్ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఇంకో ఐటెంలోకి వెళ్ళిపోదాం అండి.
ఓకే చూడండి, అక్కడ ఓనర్ గారు బిజీగా ఉన్నారు, షూట్ చేయమంటే టైం ఇవ్వట్లేదండి.
కాటన్ వద్దాం, కూర్చోండి.
అందుకని ఇంకా నేనే ఇవి తీసుకున్నా, బాగున్నాయి ఇవి, ప్యూర్ సిల్క్ అంట. సో చూపిస్తా ఇప్పుడు వీడియోలో. అది చూడండి, మళ్ళీ ఇంకొక కస్టమర్ దగ్గరికి వెళ్ళిపోయారు. ఇది సంగతి. షూట్కి రా.
మేము మన ఛానల్ అనుకున్నట్టు స్టోర్ కూడా మీరు మన స్టోర్ అనుకోవాలి.
మా స్టోరా, మన స్టోరా?
అంటే మా మాట వరుసగా అనుకుంటారండి మన ఛానల్ అని చెప్పని.
ఇప్పుడు మన స్టోర్ ఇది. నేను ఏ ఆఫర్ అయినా ఇవ్వచ్చు మీకోసం.
తీసుకోండి పర్లేదు. ఈ ప్రైస్ చూసిన తర్వాత కూడా ఆఫర్ ఇవ్వాలనిపిస్తే చెప్పండి మీ సబ్స్క్రైబర్లకి.
సో చూద్దాం. నాకైతే ఒక 8000 10 ప్లస్ ఉంటాయి అనిపిస్తుంది.
50% ఇవ్వండి అప్పుడు.
చూద్దాం. అంత అబ్బా ఎంత ఉందంటే 5000 ఉందండి ఇది.
4995 అండి. అది మీకు ఇందులో హ్యాండ్ పెయింట్ అయితే 4995. మీకు డిజిటల్ ప్రింట్ వచ్చింది అనుకోండి 4295.
ఓ ఇంకా తక్కువ అయితే కొంచెం క్లియర్గా చూపిద్దామండి.
అది
మంచి రేంజ్ బాగుంది, ప్యూర్లో ఉంది.
ఓకే. ప్యూర్.
కొంచెం టైం ఏంటి మాకు షూట్ కోసం, మధ్య మధ్యలో మీరు అట్లా వెళ్ళిపోతే కష్టం.
అలా ఏం లేదు మేడం, ఇవాళ ఖాళీగా ఉంటుంది, ట్యూస్డే కదా పిలిచాం మిమ్మల్ని.
ఖాళీగా ఉంటుందని నేను అనుకున్నా.
పళ్ళు చీర అంతా ఇలా.
సూపర్. మొత్తం అంటే మొత్తం కంటిన్యూగా లోపల వైపు అంతా ఇట్లా వస్తుందండి.
అది బ్లౌజ్ చూసారా, ప్రింట్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి.
బాగుందండి, సూపర్ కాంట్రాస్ట్.
చూద్దాం నీట్గా. మీరు కూర్చోండి, మీరు ప్రశాంతంగా కూర్చోండి.
4995. నేనా ఎక్కడ ప్రశాంతంగా కూర్చొని ఇస్తున్నారు మీరు?
మీరు కూర్చోండి, ఇక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి,
చూద్దాం, 5 నిమిషాలైనా కూర్చుంటానా లేదా ఇప్పుడు.
కూర్చోండి, అక్కడ కూర్చోండి. మీరు ప్యూర్స్ ప్రింట్ వెళ్తారా? అయ్యా
అయ్యో నేను కొన్ని డిజైన్స్ తీసాను కదా,
తీస్తా, అవి తీద్దాం, ఇవి తీద్దాం, అన్నీ తీద్దాం. మీరు కొన్ని తీస్తే ఎలాగా?
అంటే నా శ్రమని బూడిదలో పోసిన పన్నీర్లా చేయకండి.
అయ్యో అయ్యో, చూసామంటే 4695.
4695. అంటే ఇవి ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వచ్చేస్తుంది.
అవును మేడం, ఇది చూడండి 4295 Bishnupuri silk, challenging price అండి. మీరు కంపేర్ చేసుకోండి, ఎవరితో ఎక్కడితో అయినా కంపేర్ చేసుకోండి. మెటీరియల్ చూడండి ఎంత స్మూత్ ఉంటుందంటే 4295.
బాగుందండి, చాలా బాగుంది.
కలర్స్ ప్రింట్స్ కూడా ఇందులో ఏ చీరకు ఆ చీర హైలైట్ అండి.
ఇంకోటి ఏంటంటే మీకు ఏది నచ్చుతుందో అది తొందరగా ఆర్డర్ చేసేసుకోండి, ఎందుకంటే సింగిల్ సింగిల్ డిజైన్ అట్లా ఉన్నాయి ఇప్పుడు.
అది హ్యాండ్ పెయింట్ వస్తే 4995, డిజిటల్ ప్రింట్ వస్తే ఒక ప్రైజ్.
అసలు చెట్లకు కాదు చీరలకి పూలు పూసినట్టు ఉంది ఈ చీర చూస్తే.
అది
ఒకసారి ఈ ప్రైస్ కూడా చూద్దాం.
4995. నేను చీర ఓపెన్ చేసేటప్పుడు చెప్పేస్తా.
ఓకే.
4995. ఇది వచ్చేసరికి 4695.
మంచి గ్రీన్,
మంచి గ్రీన్ ప్రింట్లు కూడా చూడండి, వీటికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటారండి. ఓన్లీ ఇవే కడుతుంటారు అన్నమాట.
Separate fans.
అసలు మామూలు కాదు. అసలు కలర్ మ్యాచింగ్ చూడండి. వెయిట్ చీరలు కట్టి కట్టి తీసుకొచ్చిన వాళ్ళకి చక్కగా మంచి ప్యూర్ చీర.
అవును, ఇవే కట్టుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే ఇందాక కూడా కస్టమర్ ఒక అంటే ఇవే చూస్తున్నారు కదా.
అదండి కస్టమరు ముగ్గురు వచ్చారు, జస్ట్ 2 చీరలు అనుకుని వచ్చారు. 1.5 lakh bill, gifting purpose వేరే కస్టమర్లకు కూడా. ఇలా కలర్స్ కాంబినేషన్ చూసామంటే
ఇది బాగుంది కదా. ఇలా చూసే కన్నా కట్టుకున్నప్పుడు ఇంకో అందం.
సూపర్ ఉంది చూడండి చీర. పళ్ళు బిగ్ పళ్ళు, మీటర్ పళ్ళు వస్తుంది. ఏదో అర మీటర్ అలా కాకుండా బ్లౌజ్ ఇలా ప్లెయిన్ బ్లాక్ వస్తే కామన్ అయిపోద్ది.
ఇది బ్లౌజ్.
అలా కాకుండా హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చి మస్టర్డ్ హైలైట్ ఉండదు అనమాట.
అదే
చీర చూసిన దానికంటే కడితే చాలా బాగుంటుందండి. ప్రింట్స్ నేనే వేసాను నేను చెప్పట్లా, మంచి ప్రింట్స్ని
సెలెక్ట్ చేశారా?
వేసేటప్పుడు ఈ ప్రింట్స్ వేయండి అని చెప్పి చేర్చుకున్నాం అనమాట. అది
పళ్ళులో బాగుంది ఇది. ఇట్లా చూపించండి, ఇది ఒకసారి అర్థమవుతుంది. ఇటు చూడండి, ఇది కాన్సెప్ట్. కలర్ కానీ ఆ ఫ్లవర్స్ కానీ
కలర్ చూడండి అల్టిమేట్.
నిజంగా ఇది ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, కొన్ని చెట్లు రకరకాల పువ్వులు వస్తూ ఉంటాయి అట్లా, కొన్ని పేర్లు కూడా తెలియవు మనకి చూస్తుంటే బయట, అట్లా ఉన్నాయి ఇవైతే.
నిజంగా అండి, కొన్ని కొన్ని ఆకుల పేర్లు కూడా ఇప్పుడు నర్సరీలో గార్డెన్స్ ఇప్పుడు ఎక్కువ జరుగుతూ ఉంటాయి.
ఇది ఇంకా బాగుంది చూసారా? 4695. అమ్మయ్య, ఇప్పటికీ నేను తీసిన చీరలు తెచ్చారు, అవి ఎక్కడ చూపించరు అని.
కంగారు పడ్డారా?
ప్రైస్ అదే
ఇవన్నీ 4995లో మేడం, నేను చెప్తాను. ఇదండి, ఇది 4695. ఫొటోస్ తీసుకోవచ్చు, వీడియో కాల్ చేసుకోవచ్చు.
ఇది చూపించరా?
అది షాప్లో ప్రైస్ ఎక్కువ ఉంటే ఫొటోస్ తీయకూడదు అంటారు మేడం, మన దగ్గర ప్రైస్ తక్కువే.
ఇది బాగుందండి, ఇది చూపించరా?
చూసారా?
ఇది కదా రికార్డ్ అవ్వాల్సింది.
<laughs> మైక్ అట్టు పెడితే బాగుండేది.
ఒక షాపులో ఇన్ని చీరలు నచ్చడం
అంటే ఇంకొన్ని చోట్ల మళ్ళీ అక్కడ ఫొటోస్ తీయడం, వీడియో కాల్ చేయడం ఉండదు కదా, అందుకని.
అంటే ఇప్పుడు ఎలా ఉందంటే madam, selected pieces madam, hand selection చేస్తా. తక్కువకి ఇస్తున్నారు కదా అని లార్జ్ స్టాకో లంప్ స్టాకో నేను తేను. ఏ పీస్ నచ్చితే ఆ పీసే. అలా ఉండడం వల్ల ఏమైందంటే మీ స్టోర్కి వస్తే మీ టైం సేవ్ అయింది మేడం. నాకేదో మార్జిన్ మిగిలింది కదా అని చెప్పని డెడ్ స్టాకు వేవర్ దగ్గర మిగిలిపోయిన స్టాక్ అంతా తెచ్చా అనుకోండి, ఇలాంటి మంచి క్రీమ్ స్టాక్ మిస్ అయిపోతారు అనమాట.
అసలు ఏమున్నాయండి ఈ చీరలు, వెయిట్ చేయిస్తే చేయించారు కానీ ఫుల్ సాటిస్ఫై అనమాట.
అది నేనేం చెప్పాను మీకు మేడం, మీరు చాలా రోజుల తర్వాత కూకట్పల్లి వచ్చారు, మీరు ఒక ట్రాన్స్ నుంచి బయటికి రావాలంటే మంచి కలర్ఫుల్ చూపిస్తానన్న.
నిజంగా చాలా రోజుల తర్వాత కొంచెం యాక్టివ్గా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది.
అది చూసారా ప్రింట్స్ కలర్స్ ఆఫ్ లైఫ్కి సార్థకమయ్యేటట్టు మీన్స్ కలర్స్ ఇలా కలర్ఫుల్గా.
చేయించారు, వచ్చాయి అలా.
అది చూసారా ఎంత బాగుందో
ఇదండి పళ్ళు, అబ్బబ్బబ్బా. ఆ కాన్సెప్ట్ అది.
మేడం. ఇప్పుడు ఇందులో కలర్ తీసుకున్నారు, ఇంకా ఇన్ని చీరలు ఉన్నాయని నేను ఇందులో మిస్ అయ్యాను అన్న టైప్లో ఆలోచిస్తున్నారు. కానీ ఆ మేడం తీసుకుంది కూడా బాగుంది.
బాగుందండి అది. నేను అది చూసే కదా ఆ కలెక్షన్ అంతా అక్కడ నుంచే తీసుకున్నా.
ఇలా వేరే వాళ్ళు కట్టుకుంటే కూడా అడుగుతారు అన్నమాట. అందుకనే ప్రైజు ప్రింట్స్ బెస్ట్ ప్రైజ్ అండి 4995లో. ఇవన్నీ ఇలా 4295 దగ్గర నుంచి మీకు ఏ ప్రైస్లో కావాలో కాంటాక్ట్ అవ్వండి, ఆ ప్రైస్లో ఉంటాయి. ఇది 4295 అండి.
ఇలా.
అది వీటితో పాటు మనకి దేశీ టస్సర్లో కూడా ప్రింట్స్ ఉన్నాయండి. ఇందులో డిజిటల్ ప్రింట్ వస్తే ఒక ప్రైస్ వస్తుంది. ఇవే కాదు మేడం, బ్రైడల్లో కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. గిఫ్టింగ్ పర్పస్ అయితే చూసుకోకల నెంబర్ ఆఫ్ ఉంటాయి.
ఇవి టస్సర్స్ అండి. ఇప్పుడు ప్రింట్స్ కొన్ని వేసారు కదా, ఇవి టస్సర్స్.
అది ఇలా చెక్స్ టస్సర్లో కావాలంటే ఇలా చెక్స్ టస్సర్లో ఉన్నాయి, దేశీ టస్సర్లో. ఇలాంటి కలెక్షన్స్ కావాలనుకుంటే Garimella silks, Kukatpally, Vivekananda Nagar, Sumana hospital opposite. Insta and యూట్యూబ్లో కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ డిజైన్స్ అవుతూనే ఉంటాయి.
అండ్ మన ఛానల్లో కూడా ఇట్లా వీడియోస్ వస్తూనే ఉంటాయి.
అది
అంటే ఎంత దూరం వచ్చినా కూడా మన సురేష్ గారు కోఆపరేట్ చేస్తే
నెక్స్ట్ టైం మేడం గారు ఇక్కడ దాకా రాలేకపోతే మనమే వీడియో చేసి ఇన్స్టా కొలాబ్ చేస్తామండి. చూడండి, చూసారు కస్టమరు ఎంత చక్కగా పెట్టుకొని వీడియో చేస్తున్నారు, వేరే వాళ్ళకి వీడియో కాల్లో చూపించుకోవడానికి.
వీడియో కాల్లో చూయించుకుంటున్నారు.
ఇది కూడా ఆలోచన, అంటే ఇలా కూడా చేయొచ్చు అనమాట.
ఇక్కడ అన్ని షాపుల్లో ఇది పాసిబుల్ కాదు.
అది అది
సో అదనమాట, మీరు ఇట్లా వచ్చి హ్యాపీగా షాపింగ్ చేసేసుకోవచ్చు. మన షాప్ అన్న ఫీల్ హాయిగా ఉండొచ్చు అనమాట.
అది అది.
ఒక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.